విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. సుధాకర్ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే అండి శ్రీకాంత్ గారు.
సుధాకర్ రెడ్డి గారు, కొన్ని సామెతలు అంటే మనం మీడియాలో ఉండి మనం చెప్పకూడదు అనమాట. కొంతమంది పతివ్రత మాటలు మాట్లాడుతూ ఉంటారు అవసరం వచ్చినప్పుడు. అందులో రామ్ గోపాల్ వర్మ ఒకడు. రామ్ గోపాల్ వర్మ ఎంత జగుప్సాకరంగా మాట్లాడతాడో, ఎంత జగుప్సాకరంగా యాసలేస్తాడో మనం తెలుగు ప్రజలకు కొత్తగా చెప్పక్కర్లేదు. అలాగే రామ్ గోపాల్ వర్మ గారు YSRCP అధికారంలో ఉన్నప్పుడు భువనేశ్వరి గారిని కానీ, లేకపోతే తెలుగుదేశం వాళ్ళని కానీ, చంద్రబాబు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, Pawan Kalyan కానీ ఎంత దారుణంగా ఇమిటేట్ చేశాడో, ఎంత దారుణంగా సినిమాల్లో చూపించాడో కూడా మనం చూసాం. అలాంటి రామ్ గోపాల్ వర్మ ఈ రోజు వచ్చి నీతులు చెప్తున్నాడు సార్. ఈ రోజు వచ్చి రామ్ గోపాల్ వర్మ సమంతాని, నాగార్జున ఫ్యామిలీని అలా కామెంట్ చేస్తారా? అలా కామెంట్ చేసే ధైర్యం మీకుందా? ఫోర్త్ గ్రేడ్ వెబ్సైట్లో కూడా, అంటే నీచమైన వెబ్సైట్లో కూడా రాయలేని మాటలు ఈరోజు kondasurekha గారు అన్నారు అంటున్నాడు. మరి నీచమైన ఈవెన్ మనకి పోర్న్ వెబ్సైట్లో లేకపోతే పోర్న్ సినిమాల్లో కూడా లేనంత విధంగా సినిమాలు తీసిన రాంగోపాల్ వర్మ, అంటే ఒక పరిధి దాటి విమర్శించకూడని రాజకీయాల్లో చేయలేని రాంగోపాల్ వర్మ Pawan Kalyan మీద, చంద్రబాబు గారి మీద, భువనేశ్వర్ గారి మీద అంత కామెంట్లు చేసి ఈ రోజు నీతులు చెప్పని మనం ఎలా చూడాలి సార్?
సార్ కొందరి బుద్ధి అదే అండి. అందుకే మనం ఎలుక తోలు తెచ్చి ఏడాడ ఉతికినా నలుపు నలుపే కాని తెలుపు రాదు అన్నది మనం ఆ పద్యం అందరికీ బాగా తెలుసు. అలాగే కుక్క తోక వంకర పోదు. జలగ ఎవరిని పట్టుకున్నా రక్తం పీలుస్తుంది. అది పశువులైనా ఎవరైనా నీళ్ళలో దిగితే మనిషి ఎవరైనా రక్తం పీలుస్తారు, అది జలగ గుణం. కాబట్టి ఇతను రామ్ గోపాల్ వర్మ ఒక పర్వర్టెడ్ పర్సన్. అతను అందరూ పొగిడితే తిడతాడు, అందరూ తిడితే పొగుడుతాడు. దేవుడు ఉన్నాడంటే లేదంటాడు, లేదని మనం అంటే ఉన్నాడంటాడు. వితండవాదం ఆయన. ఆయనకి పబ్లిసిటీ పిచ్చి ఎక్కువ అండి. అందరూ అన్నది కాక ప్రత్యేకంగా ఏదన్నంటే లైమ్ లైట్ లేకపోతే అందరూ మనల గురించి చర్చించుకుంటారు. వీళ్ళందరూ చర్చించుకుంటుంటే ఆయనకు ఒక ఆనందం, మందేసేసి చిందులేయాలని అంత ఆనందం ఆయన. కాబట్టి ఆయన ఈ వ్యవహారంలో kondasurekha గారి వ్యాఖ్యానాలు కానీ లేదా ఆ వ్యవ వ్యవహారాల్లో వితండవాదం చేస్తున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నారు, అది తప్పండి. ఆయన రామ్ గోపాల్ వర్మని మనం నిజంగా మంచి డైరెక్టర్ అండి. ఫస్ట్లో సినిమాలు తీసేటప్పుడు ఆయన మేమంతా యువకులుగా ఉన్నప్పుడు ఆ శివ సినిమా తీసినప్పుడు నిజంగానే, ఎందుకంటే శివ సినిమాను మెచ్చుకున్నాం, ఎందుకంటే మేమంతా కూడా అలాంటి బ్యాచ్ అట్లా.
నేను చదువుకునేటప్పుడు ఆయన చెప్పే సైకిల్ చైన్లు ఇవన్నీ మేము కూడా పెట్టుకుని తిరిగేవాళ్ళం. ఆహా, మా మన స్టో అంటే మా పేరు చెప్ మాకు ఒక భాష ఉండేవాడు చిత్తూరులో అప్పుడు. ఆయన స్టోరీనేనా ఇదేనా అని కూడా అనుకునే వాళ్ళం మేము. అంటే మన అందరం గురించి సినిమా తీసాడేమో రామ్ గోపాల్ వర్మ అని. అలా చాలా మంచి సినిమాలు కూడా తీశారు. రాను రాను ఒక మేధావిగా ఉన్న వ్యక్తి పర్వర్టెడ్ అయితే, ఆ పర్వర్షన్ వస్తే అతను రకరకాల పర్వర్షన్లు ఉన్నాయి. ఆ వ్యక్తిగత అంటే విచలనమైన మనస్తత్వం అంటాం. మనసు నిలకడగా లేకుండా చెలించిపోతూ స్థిరత్వం కోల్పోయి ఏదంటే అది చేయాలని అనిపిస్తుంటారు. అది ఆ మానసిక ఒక దుర్బలత్వం లేదా ఒక సమస్య లక్షణం. అట్లాంటి వాళ్ళు ఏమన్నా కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ కూడా కుదరదు, ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఏమన్నా సైకియాట్రిస్ట్ వాళ్ళని. కానీ వాళ్ళు తీసుకోరు. సైకియాట్రిస్ట్ దగ్గరికి పోయి నీకు పిచ్చి అంటారు ఇట్లాంటి వాళ్ళు. సైకియాట్రిస్ట్ నువ్వు పడుకో, నేను కావాలంటే నీకు హిప్నటైజ్ చేస్తా, నీకు ఇంజక్షన్ వేస్తా, నీకు మందు ఇస్తా అంటారు. ఎందుకంటే ఇట్లాంటి వాడు రామ్ గోపాల్ వర్మ కాబట్టి ఆయన ఇంకైనా కొంత జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోవాలి. అంటే మనం సినిమా డైరెక్టర్ అంటే సమాజానికి సందేశం ఇచ్చేట్టుగా సినిమాలు తీయాలి, సమాజంలో మార్పుకు శ్రీకారం చుట్టేలా సినిమాలు తీయాలి, సమాజంలో ఉన్న లోపాలను ఎత్తి చూపి సరిదిద్దేలా సినిమాలు తీయాలి. అంతేగాని సమాజంలో ఉన్న లోపాలని రెచ్చగొట్టడం కోసము, లేకపోతే బూతులు మాట్లాడించడం కోసము, అశ్లీలాన్ని చాలా అందంగా చిత్రీకరించి చూపాలని కూడా ఇవన్నీ చేస్తే అసాంఘిక ప్రవృత్తిగా మనం అనుకోవాలి. రామ్ గోపాల్ వర్మ గారిలో పర్వర్షన్తో పాటు అసాంఘిక ప్రవృత్తి ఉంది. ఆయన ఖచ్చితంగా ఎప్పుడో ఒక రోజు దెబ్బతింటారండి, సమాజంలో చీకొట్టబడతాడు. అది రాను రాను జరుగుతారు. అప్పుడు ఆయన్ని ఎవరు ఆదరించే వాళ్ళు కూడా ఉండరు. ఆ విషయం ఆయన గుర్తిస్తే మంచిది.
యా, డెఫినెట్గా సార్. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే తప్పు జరుగుతుందని చెప్పితే మాత్రం ఎవరూ కాదనం. కానీ అదే తప్పు చేసిన వ్యక్తి కనుక దాని గురించి చెప్తే మాత్రం డెఫినెట్గా సమాజం కూడా వాళ్ళ పట్ల విమర్శనాత్మక కోణంలోనే చూస్తుంది. ఇదే రామ్ గోపాల్ వర్మ గారు అంతకుముందు కూడా ఇదే పద్ధతిగా బిహేవ్ చేసి ఉంటే ఈ రోజు ఆయన చెప్తున్న పాయింట్కి వ్యాలిడిటీ ఉండేది. కానీ అలాంటి పనులు చేసిందే నువ్వు కదా, దానికన్నా నీచంగా ప్రవర్తించింది నువ్వు కదా. అలాంటి నువ్వు కూడా ఈ రోజు నీతులు చెప్తున్నావు అంటే సమాజం మాత్రం డెఫినెట్గా దాన్ని హర్షించదు. సో రామ్ గోపాల్ వర్మ, నువ్వు కూడా పద్ధతి మార్చుకో, ఇది ఒక గుణపాఠంలా తెలుసుకో. Thank you sir, thank you very much అండి.